అంబెడ్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కేంద్రమైన బస్టాండ్ ఆవరణంలో గల అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. వారు మీడియాతో మాట్లాడుతూ భారతరత్న అవార్డు గ్రహీత ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు మరవలేవని అని ఆయన ఆశయాలను కొనియాడాలని, అంబేద్కర్ చరిత్ర సృష్టించిన నాయకుడు అని ఆయన జ్ఞాపకాలు చిరస్మరణీయమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ అన్నయ్య గౌడ్, మార్కెట్ చైర్మన్ ఇర్ల స్వరూప, బొంకూరి కైలాసం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, దళితులు నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్. చేతులు లేతలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి 135వ జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రం, పార్లమెంటు నియోజకవర్గ కేంద్రం, అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ అంబేద్కర్ జయంతి ఉత్సవాలలో మరి ఏదైతే కమిటీ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం, అదేవిధంగా మా సోదరి మార్కెట్ చైర్మన్ స్వరూప గారు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ అన్నయ్య గౌడ్ గారు ఇంత గొప్పగా నాకు తెలిసి స్వచ్ఛందంగా ప్రజల ఆలోచన మీద, ప్రజల ఇన్వాల్వ్మెంట్తో జరిగేటువంటి ఏదైనా మహానుభావుల జయంతి కార్యక్రమం జరుగుతుందంటే అది మొదటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి వారి జయంతిని ఇవాళ మనం జరుపుకోవడం చాలా సంతోషకరం. తప్పకుండా ఆ రోజు వారు భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినప్పుడు మన అంబేద్కర్ గారు అయితేనే బాగుంటుందని చెప్పి ఆలోచనతో అప్పుడున్నటువంటి మరి స్వతంత్ర పోరాటం చేసినటువంటి మహానుభావులందరూ కూర్చొని మరి వారికి అప్పచెప్పడం, ఇలా మనకు రాజ్యాంగం నిర్మాణం జరిగి కూడా మన జనవరి 26తోని మరి 75 సంవత్సరాలు దాటింది. 1949 జనవరి 26 నాడు మరి తీర్మానం చేసుకుంటే మొన్నటి 26 జనవరి వరకు 75 సంవత్సరాలు రాజ్యాంగ నిర్మాణం జరిగి పూర్తయింది. ఇవాళ ఆ రాజ్యాంగ నిర్మాణం ద్వారానే ఈ దేశంలో ఒక గొప్ప ప్రజాస్వామ్యంగా మరి వెలుగొందుతూ ఉంది. ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి గొప్ప ప్రజాస్వామ్య దేశంగా ఉందంటే ప్రపంచంలో మొదటి మరి ఇవాళ అంతా ముందు చూపుతోని, ఒక దూరదృష్టితోని, ఒక పెద్ద ఆలోచన విధానంతో ఆ రోజు మరి భారతదేశంలో అన్ని కులాలను, అన్ని మతాలను సమన్యాయం చేసే విధంగా ఆ రోజు వారు భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. వారు మరి ఈరోజు మన మధ్య లేకుండా వారి ఆశయాలు కొనసాగించడం కోసం ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరం, అన్ని స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ వారికి మరి 135వ జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా జయంతి వేడుకలు మనం ఏం జరుపుకుంటామో వారికి మన అందరి ద్వారా అంబేద్కర్ గారు, అంబేద్కర్ కుటుంబానికి శుభాకాంక్షలు.